Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. గ్రామ సర్పంచ్ అభ్యర్థి సూరగోని చంద్రమౌళి గౌడ్ ఇంటింటి తిరిగి ప్రజలను కలుసుకుంటూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గ్రామ ప్రజలందరూ తనకు కేటాయించిన లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించాలని కోరారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గ్రామంలో నివసిస్తూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నట్లు గుర్తు చేశారు. అలాగే గతంలో మాజీ ఎంపీటీసీగా, మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేసిన అనుభవం తనకు ఉన్నదని తెలిపారు.
ఈ చంద్లాపూర్ స్థానిక సంస్థలో భాగంగా చంద్లాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా శ్రీ మా చంద్లాపూర్ గ్రామ ఇలవేల్పు రంగనాయకుల స్వామి ఆశీస్సులతో చంద్లాపూర్ సర్పంచ్ బరిలో నిలవడం జరిగింది. నేను గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా పనిచేశాను, ప్లస్ ఏఎంసీ డైరెక్టర్గా పనిచేశాను. చంద్లాపూర్ గ్రామ ప్రజలకు నేను పదేళ్ల పాటు సేవలు అందిస్తూనే ఉన్నాను. ఇంకోసారి ఈ అవకాశం సర్పంచ్గా అవకాశం ఇస్తే మరింత చంద్లాపూర్ అభివృద్ధికి తోడ్పడతాను. ఎందుకంటే నేను ఆర్ఎంపీ డాక్టర్గా ఇరవై ఐదు సంవత్సరాల నుండి సేవలు అందిస్తూ ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు నన్ను ఆశీర్వదించాలని కోరుచున్నాను. ఇటు వైద్యపరంగా కానీ ప్లస్ గ్రామాభివృద్ధికి నేను సేవ చేయడానికి ముందుకు వస్తున్నా. అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నన్ను అత్యధిక మెజార్టీతో మన నాకు లేడీస్ పర్సు గుర్తు వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించి గెలిపించగలరని నా యొక్క మనవి చేస్తున్నాను.